పార్టీ వేదికగా ఇద్దరు నేతల మధ్య సీట్లు కుమ్ములాట మైలవరంలో ఏం జరుగుతుంది? మీరు దీన్ని ఎలా చూస్తారు?
ఒక సామాన్యుడు అయినటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మైలవరం క్యాండిడేట్గా ప్రకటించారు. ఇవాళ తిరుపతిరావు 25,000 నుంచి 30,000 మధ్య మెజార్టీతో గెలవబోతున్నాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇవాళ ఇంతవరకు బొమ్మసాని సుబ్బారావు సీట్ వస్తుందో తెలియదు, దేవినేనమ్మ సీట్ వస్తుందో తెలియదు. మరి దేవినేనమ్మ చెప్పినట్లు 100 కోట్లు కొట్టిన వసంత కృష్ణప్రసాద్ సీట్ వస్తుందో తెలియదు. మేం చెప్పలా 100 కోట్లు కొట్టాడు కృష్ణప్రసాద్ అని. ఎవరు చెప్పారు? దేవినేనమ్మ చెప్పాడు. దేవినేనమ్మ ఏం చెప్పాడు? వసంత కృష్ణప్రసాద్ని మైలవరం వీరప్పని అన్నాడు. అన్నాడా లేదా? అట్లాగే మట్టి తవ్వుకుంటున్నాడు అన్నాడు, బూడిద తవ్వుకుంటున్నాడు అన్నాడు, ఇసుక తవ్వుకుంటున్నాడు అన్నాడు, వందలాది కోట్లు అవినీతి చేశాడు అన్నాడు. అట్లాగే ఒక 100 కోట్లు ఈ సంపాదించిన డబ్బుతో 100 కోట్లు తీసుకెళ్ళి chandrababuకి ఇచ్చి టికెట్ కొనుక్కుంటున్నాడని చెప్పాడు. ఇవాళ అట్లాగే ఇప్పుడు అది నిజమైంది కదా. అంటే నిజంగా అవినీతి చేసి 100 కోట్లు పెట్టి టికెట్ కొనుక్కుని మళ్ళీ ఇక్కడికి వద్దామని వసంత కృష్ణప్రసాద్ ప్రయత్నిస్తున్నాడు. ఇంతవరకు సీటు కూడా అనౌన్స్ చేయలేని పరిస్థితిలో tdp ఉంది. అది వాళ్ళ పార్టీ యొక్క దుస్థితి, అది పరిస్థితి.
సార్, గతంలో మీరు
విజయవాడ ప్రజలు నన్ను 3 లక్షలు గెలిపిస్తారు, గెలిపిస్తారా? chandrababu వచ్చి నుంచుంటే నన్ను విజయవాడ ప్రజలు 3 లక్షలతో గెలిపిస్తారు. చూసాం కదా 2019లో ఆయన పనికిమాలిన కొడుకు లోకేష్ పక్కన మంగళగిరి నుంచి ఓడిపోయాడు. ఆఫ్టర్ ఆల్ అతను నా ముందు ఓడిపోయిన ఒక ఎమ్మెల్యే అభ్యర్థి మాత్రమే, కొడుకునే గెలిపించుకోలేకపోయాడు ఆ రోజు ముఖ్యమంత్రి కూడా chandrababu నాయుడు. ఇవాళ ఏం చేస్తాడు? అందుకే ఆయన్నే రమ్మంటున్నా. ఆయన వస్తే 3 లక్షల మెజార్టీతో నేను గెలుస్తున్నాను, విజయవాడ ప్రజలు గెలిపించుకోవడం రెడీగా ఉన్నాను.